నమస్తే, Kadha Vinandiకి స్వాగతం. మనం ఈరోజు వలివేటి నాగచంద్రావతి గారు రాసిన ఘటన అనే కథను విందాం. తిరుమలగిరి అలిపిరి నడకదారి, కరోనా రోజులు, మొన్న మొన్ననే లాక్డౌన్ సడలించారు. అంచేత జనం ఇంకా పలచపలచగానే ఉన్నారు ఈ దారిలో. మొట్టమొదటి మెట్టు ముందు కర్పూరం వెలిగించి నమస్కరించాను. ఒట్టి కాళ్లతో నీ కొండ ఎక్కుతాను, నీ ముందు మోకరిల్లుతాను, నా మొర విను. 20 ఏళ్ల కిందట సంకట సమయంలో నీకు నేను చేసిన వాగ్దానమిది. ఒక్క చుక్క రక్తం లేనట్టుగా పాలిపోయి ఇవాళో రేపో అన్నట్టుగా నా బిడ్డ మంచం మీద పడి ఉన్నాడు. స్పెషలిస్టులు కూడా సమయం మించిపోయిందంటూ చేతులెత్తేశారు. ఆయుర్వేదం, హోమియోపతి, నాటుమందు అంటూ ఎవరేమి చెప్పినా అటు పరిగెత్తాం. ఒక్కొక్కరు పెదవి విరుస్తుంటే నిరాశ అనే గాఢాంధకారంలో మునిగిపోయాము. భగవాన్, నాకు ఈ కోరిక తీర్చు, నా ఈ అభిలాష నెరవేర్చు, నీకది చేయిస్తాను, నీకిది సమర్పిస్తాను అని ప్రతి చిన్నవాటికి నీతో బేరాలాడిన దాన్ని కాదు. శరణు కోరటానికి నాకిప్పుడు నువ్వు తప్ప ఈ లోకంలో ఎవ్వరూ లేరయ్యా. నీ ముందు దోసిల్లి ఒగ్గి వేడుకుంటున్నాను, నా బిడ్డని నాకు దక్కిచ్చు అన్నాను. 10 రోజుల్లో నువ్వు నీ దయాగుణాన్ని నిరూపించుకున్నావు. కానీ నేనే నీకిచ్చిన మాటని ఇంతవరకు నిలబెట్టుకోలేకపోయాను. పార్థు కోలుకొని లేచి తిరగడం మొదలుపెట్టేదాకా నాకు నిద్రాహారాలు లేవు. దిగులు, మానసిక క్షోభతో 2-3 నెలలు నేను కూడా మనిషిని కాలేకపోయాను. కాస్త తేరుకోగానే కొండ ఎక్కే ప్రోగ్రాం గురించి మాట్లాడాను. కానీ అప్పుడే సుజాత నా కడుపున పడింది. అబ్బెబ్బే, లేత నెలలు కొండ ఎక్కడం మంచిది కాదన్నారు. నెలలు ముదిరాక ఇక కొండ ఎక్కడమే కుదరదన్నారు. ఆ తర్వాత చంటిపిల్లతో కష్టమన్నారు. ఆ తర్వాత కూడా కాదనలేని కారణాలెన్నో. అత్తామామల వృద్ధాప్యం, వాళ్ళకేవో ఆరోగ్య సమస్యలు, వాళ్ళని వదిలి మేము వెళ్ళలేకపోవటం, ఇలా ఎప్పుడూ ఏవో ఆటంకాలు, అవరోధాలు. ఏళ్లు గడిచిపోతున్నాయి. ఈ లోపల మా కిరీటి పుట్రు వెంట్రుకలప్పుడు, మా పార్థు పెళ్లి జరిగినప్పుడు పసుపు బట్టలతో రెండోసారి నీ కొండకి వచ్చాం. పైకి నడిచి వెళ్దామంటే ఒక్కొక్కరికి ఓపిక లేదంటారు. నేను ఒకదాన్నే వెళ్తానంటే ససమేరా ఒప్పుకోరు. అప్పుడల్లా నీ దర్శనం చేశానే గాని నిన్ను నేరుగా చూడలేక సిగ్గుతో మొహం తిప్పుకున్నానయ్యా, నన్ను నమ్ము. ఎవరెవరో ఏవేవో సలహాలు ఇచ్చారు, ఉపాయాలు చెప్పారు. స్వామివారి హుండీలో అపరాధం సొమ్ము వేసి చంపలేసుకో అని ఒకరు, బస్సులో పైదాకా వెళ్ళి కొన్ని అడుగులు ముందుకు దిగి నడిచి పైకి వెళ్ళు, నడిచి కొండ ఎక్కినట్టే అవుతుందని ఒకరు, 7 కొండలు చెక్కిన వెండి ఫోటో కొని భగవంతుడికి సమర్పించు అని ఒకరు, ఆ రోజు నీ ముందు అలనాటి గజేంద్రునిలా మోకాళ్లపైన సాగిలపడినప్పుడు నా మానసిక స్థితి ఎలా ఉంది? నా పార్థుని బతికించుకోవటం కోసం నా ప్రాణాలు అడిగినా ధారపోయటానికి సిద్ధంగా ఉన్నాను. ఏం చేసైనా సరే వాణ్ణి నా ఒడి నుంచి దూరం చేసుకోకూడదనే తపన, ఆరాటం నిండిన తనువుతో కదిలిపోతూ ఉన్నాను. ఇప్పుడు ఆ గడ్డుకాలం గట్టెక్కిపోయింది కదా అని పక్కదారులు వెతకనా? కప్పదాట్లు వెయ్యనా? ఊహు, నేనంత మోసగత్తెను కాను. దేవుడికేమిటి, మనిషికేమిటి, ఎవరైనా నా ఊపిరి ఆగేలోపున ఇచ్చిన మాట నిలబెట్టుకునే తీరుతాను. ఇన్నేళ్ల నా ప్రయత్నం ఫలించింది. ఊహు, సాధించుకున్నాను. పార్థు కొడుకు, నా మనవడు మౌళి ఒడుగు తిరుమలగిరి మీద. ఈ కరోనా కారణంగా మా కుటుంబం మాత్రమే పైకి వెళ్ళి శుభకార్యం ముగించుకుని రావాలని నిర్ణయం. 60 ఏళ్ళొచ్చాయి నాకు. అంతకంతకు ఓపిక అడుగంటుతోంది. ఈసారి ఈ సదవకాశాన్ని వదులుకోదలుచుకోలేదు. ఒక్కొక్కళ్ళని కాళ్ళా వేళ్లా పడి బతిమాలాడుకున్నాను. ఒక్కరూ నా వెంట వస్తే చాలు, నా రుణం తీరుతుంది అని. ఒక్కరూ ముందుకు రాలేదు. మాకు టైం లేదు, 100 కాకపోతే 1000 హుండీలో వెయ్యి అనేవారే అందరూ. ఊహు, ఇక వాళ్లతో పెట్టుకోదలుచుకోలేదు. తిరుపతిలో దిగాం అందరం. సత్రంలో స్నానాలు చేసి చుట్టుపక్కల దేవాలయాలు కొన్ని చూసి వచ్చాం. భోజనాలు అవ్వగానే అందరూ విశ్రాంతికి ఒరిగారు. అదే సమయం ఒక కాగితం మీద నా ప్రయాణం గతి రాసి పార్థు జేబులో పెట్టాను. ఒక మంచినీళ్ళ బాటిల్ మాత్రమే తీసుకుని బయటికి వచ్చాను. ఆటో మీద సరాసరి అలిపిరి దిగాను. నాకు లగేజీ ఏమీ లేకపోవడం అదృష్టం. మా వాడు ఆన్లైన్లో తీసుకున్న దర్శనం టికెట్ నా దగ్గరే ఉంది. అంచేత ఎక్కడా ఆలస్యం చేయకుండా మెట్ల దగ్గరకు వచ్చేశాను. మొదటి మెట్టు మీద కర్పూరం వెలిగించి నమస్కారం చేశాను. భగవాన్, నీ మ్రోలు నిలిచి జరిగిన ఆలస్యానికి క్షమాపణ చెప్పుకునేందుకే ఇక ఎంతో సమయం పట్టదని తలుచుకుంటేనే మనసు ఆనందంతో పొంగిపోతుందయ్యా అనుకున్నాను పులకింతతో. మెట్లెక్కడం మొదలుపెట్టాను. శ్రీవారి పాదాల మండపం దర్శించుకుని ముందుకు సాగాను. రాజగోపురం దాటి స్వామి మత్స్యావతారం, కూర్మావతారం, మైసూరు గోపురం దాకా వచ్చేశాను. గజేంద్ర మోక్షం కూడా దాటాను. ఏకదాటిని నడిచానేమో, చాలా అలుపనిపించింది. పక్కగట్టు మీద రొప్పుతూ కూర్చుండిపోయాను. పక్కనంతా అడవి, చల్లటి గాలి, ఆహ్లాదకరమైన వాతావరణం చాలా హాయిననిపించింది. కరోనా మూలంగా పక్కన ఉండే షాపులన్నీ మూసేసి ఉన్నాయి. నడిచే పాదాచారులు కూడా చాలా తక్కువగా ఉన్నారు. నా కనుచూపు మేరలో 10-15 మంది మాత్రమే కనిపిస్తున్నారు. అందరూ వయసులో ఉన్నట్టే ఉన్నారు. చకచకా నడుస్తూ మెట్లెక్కుతూ కనుమరుగవుతున్నారు. ఇంకా ఇలా కూర్చుంటే ఎలాగా? లేచాను. మళ్ళీ నడక మొదలుపెట్టాను.
ఈసారి ఉత్సాహంగా కాదు, నీరసంగా, స్వామివారి అవతారాల ముందు కూడా నిలవకుండా దండం పెట్టు కదులుతున్నాను. గాలిగోపురం దాకా నడిస్తే దారి సులువవుతుందని చెప్పారు. కానీ అంతదాకా నడవటానికి ఎంతోసేపు పడుతుందో. పైగా దారి వెంట వచ్చేవాళ్ళు కూడా ఎవ్వరూ కనపడడం లేదు. టైం అయితే నా దగ్గర లేదు, కానీ మబ్బుగా ఉండటం మూలాన త్వరగా చీకటి పడుతోందేమోనని అనిపిస్తోంది. అదో రకం బెదురుగా ఉంది. ఇంతలో వెనక నుంచి అడుగుల చప్పుడు. అమ్మయ్యా, వెనక్కి తిరిగి చూశాను. చిరుగులు చీర, చింపిరి జుట్టు, మెడలో జోలే. తను యాత్రికురాలు కాదు, ముష్టిదై ఉంటుంది. ఎవరో ఒక తోడు దగ్గరగా వస్తుంది కదా అని ఆగాను. ఊహు రాలేదు. తాను ఆగింది. అనుమానం వచ్చింది. మొహం కేసి పరకాయించి చూశాను ప్రసన్నంగా. దాని మొహంలో సుముఖత లేదు. నా వంక చురచురా చూసింది. వేలెత్తి బెదిరించింది. తెల్లబోయాను. ఇదేంటి, నేనేం చేశాను దీన్ని? మెడలో 2 పేటల గొలుసు, చేతులకు 3 జతల గాజులు ఉన్నాయి నా ఒంటి మీద. అది వయసులో ఉంది. నన్ను ఒక తోపు తోస్తే పడేలా ఉన్నాను నేను. గుండె దడదడలాడింది. నడక వేగం పెంచాను. చూశాను, వెనకే వస్తోందది. ఎంతసేపలా నా శక్తికి మించి ఎంత గబగబా నడిచానో నాకే తెలీదు. ఆయాసం, నా గుండె చప్పుడు నాకే వినిపిస్తోంది. ఊహు, ఇంకొక అడుగు కూడా వెయ్యలేను. ఏమన్నా అవని అనుకుంటూ ఓ మెట్టు మీద ఒగరుస్తూ కూర్చుండిపోయాను. అయ్యో అవ్వా, ఈ మంచినీళ్ళు తాగండి అని సొమ్మసిల్లిన నా మొహం మీద నీళ్లు చల్లారెవరో. తేరుకొని చూశాను. మంచినీళ్ల బాటిల్ అందిస్తున్నదెవరా అని. ఆ చింపిరితల ముష్టిది కాదు, ఎవరో నలుగురున్న కుటుంబం. నన్ను లేపి కూర్చోబెట్టారు. వాళ్ళని చూడగానే ప్రాణాలు లేచి వచ్చాయి నాకు. ఈ వయసులో ఒక్కరూ రావటమేమిటమ్మా, జాగ్రత్త కావద్దు? వారిలో పెద్ద ఆయన మందలిస్తున్నాడు. నా సమస్యలు వాళ్ళకేం తెలుస్తాయి? దరిదాపుల్లో ఆ చింపిరి జుట్టు కనిపించలేదు. ధైర్యంగా వాళ్లతో పాటు అడుగులు కదిపాను. వాళ్ళంత వేగంగా నడవటం నాకు అంత సులభంగా లేదు. కాళ్ళు చాలా నొప్పులుగా ఉన్నాయి. పాదాలైతే మండిపోతున్నాయి. కానీ నా కోసం వాళ్ళని నెమ్మదిగా నడవమనటం సబబు కాదు కదా. ఎలాగొచ్చామో గాని గాలి గోపురం దాకా వచ్చేశాం. ఇంకొంత దూరం కూడా కాళ్ళీడ్చుకుంటూ కష్టపడి నడిచాను. కాలి నొప్పితో పాటు నడుం నొప్పి అందుకుంది. కాలు తీసి కాలు వేయటం ప్రాణాంతకంగా ఉంది. శరీరం పదే పదే విశ్రాంతి కోరుతోంది. కూర్చున్నాను. ఊహు, కూలబడిపోయాను.
అమ్మా, మీరు కాసేపు కూర్చుని బయలుదేరటం మంచిది. ఈ ముందు మార్గం కొంత పూర్తి కన్స్ట్రక్షన్లో ఉంది. ఆ పక్కనే నడకదారి గుండా కొంత దూరం జాగ్రత్తగా నడవలసి ఉంటుంది. ఆ తర్వాతంతా ఘాట్ రోడ్డే. కార్లు అవి వస్తూ పోతూనే ఉంటాయి. భయం ఉండదు. మీకు దర్శనం రేపు కాబట్టి మీరు నిదానంగా వెళ్ళొచ్చును. మిమ్మల్ని వదిలి వెళ్ళాలని లేదు కానీ మాకు 8ంటికి దర్శనం, తొందరగా వెళ్ళాలి, క్షమించండి అంటూ ఒక్కొక్కరు నమస్కారం చేసి ముందుకు వెళ్ళిపోయారు. నిజమే, ఎవరి తొందర వాళ్ళది. ఒకరి కోసం ఒకరు ఎందుకు ఆగుతారు? చేతి సంచిలోంచి బాంబ్ తీసి మోకాళ్ళకి, పిక్కలకి, కొబ్బరి నూనె అరికాళ్ళకి రాసుకున్నాను. గుక్కెడు మంచినీళ్లు తాగాను. 10 నిమిషాలు ఒక గట్టుకి అనుకుని కళ్ళు మూసుకున్నాను. ఆయాసం అదుపులోకి వచ్చింది. నొప్పులు కొద్దిగా సర్దుకున్నాయి. ఇప్పుడు నడవాల్సింది అడవిలో కాలిదారి వెంట. ప్రయత్నించి లేచి నుంచున్నాను. కాళ్ళు జలజలలాడాయి. నిలదొక్కున్నాను. దూరంగా కారు హారన్లు వినిపిస్తున్నాయి. వెనక్కి తిరిగి ఎవరైనా కనిపించకపోతారా అని ఆశపడుతూ చూశాను. కనిపించింది. ఎవరు? ఆ చింపిరి జుట్టు. చకచకా అడుగులు వేస్తూ నా వైపు వస్తూ ఉంది. పై ప్రాణాలు పైనే పోయినట్టయింది. చావు భయం పవర్ఫుల్ ఇంజెక్షన్లా నా కాళ్ళకి బలాన్నిచ్చింది. గబగబా నడుద్దామని చూశాను. పెద్ద రాయి ఏదో కాళ్ళకి తట్టుకుంది. కళ్ళు తిరిగాయి. ఒళ్ళు తూలింది. స్పృహ తప్పి పడిపోతున్నప్పుడు చూశాను చింపిరి జుట్టు రెండు చేతులు కర్కశంగా నా మెడవైపు రావటాన్ని. పూర్తిగా తెలివి తప్పిపోయింది. నా రెండు దవడలు నొక్కి నోరు తెరిపించి చిక్కటి ద్రావం లాంటిదేదో ధారగా పోస్తున్నారెవరో. వెచ్చగా కమ్మగా నోటిలోంచి కడుపులో దిగుతున్న ఆ పదార్థం అమృతంలా జీవం కోల్పోతున్న నా నవనాడుల్ని ఉత్తేజపరుస్తోంది. ఇక నోరు ముయ్యవా ఏం? నాకని ఉంచుకున్న జావ కూడా నీకే తాగబెట్టాను. ఇంకా చాల్లేదా ఏమి? ఓ కంచుకంఠం కంగుమంది. అయినా భయమనిపించలేదు. నా ప్రాణదాత గొంతు అది. తెరపిళ్ళ పడని కళ్ళు బలవంతాన కొద్దిగా తెరిచి చూశాను. ఎదురుగా సత్తుగిన్నెతో కూర్చున్నది ఎవరు? చింపిరి జుట్టు. ఊహు, మనసులో కూడా కించపరిచేందుకు ఒప్పుకోలేకపోయాను. మెల్లగా లేచి కూర్చున్నాను. పాడుబడిన మండపంలా ఉంది. 3 రాళ్లు పెట్టి చితుకులు మంట మీద కుండల్లో ఏదో వండుకుంటున్నారు మరో ఇద్దరు. పాత గుడ్డలు పరిచిన పక్క మీద ఇద్దరు చంటి పిల్లలు కాళ్ళు చేతులు కదిలిస్తూ ఊ ఊ అంటున్నారు. బిడ్డల తల్లి నన్ను ఏదో చేస్తుందని ఎంత చెడుగా ఆలోచించాను. నా మెడలో గొలుసు, నా చేతిలో గాజులు అలానే ఉన్నాయి. పశ్చాత్తాపం మొదలైంది. పై పై రూపాన్ని చూసి గుణాన్ని అంచనా వేయటం ఎంత తప్పు. నన్ను చంపటానికొచ్చిన మృత్యువు అనుకున్నాను నిన్ను. ఎంత మంచిదానివి నువ్వు. నీకంటే పెద్దదాన్ని, నమస్కారం చేయలేను. నువ్వెప్పుడూ చల్లగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. దగ్గరగా ఉన్న తన చేయి పట్టుకున్నాను కృతజ్ఞతగా.
మామూలుగా ఉన్నదానిలా నవ్వబోయి ఆగిందో నిమిషం. చంపుదామని అనుకోలేదు గాని ఓ దెబ్బ కొట్టి పక్క తుప్పల్లోకి తోసేద్దామనుకున్నాను నీ గొలుసు గాజులు లాగేసుకుని. బిత్తరపోయాను. నీ వెనక నడుస్తున్నంతసేపు అదే ఆలోచన, ఎక్కడ వీలు దొరుకుతుందా ఆ పనికి అని. ఏం లాభం? తీరా నీ మీద చేతులేద్దామని ఎత్తానో లేదో నువ్వు మెడ వాల్చేశావు. వాల్చే ముందు ఓ చూపు చూశావు నువ్వు. అప్పటిదాకా నేనేమనుకున్నదేమిటో తెలుసా? వయసు మళ్ళిన ముసల్ది ఇంక ఏమైపోతే ఏమీలే అని. నీ చూపు ఆ మాట అనటానికి నువ్వెవరు అన్నట్టు అనిపించింది. ఏం చేయను, మనసు చెప్పిన మాట వినాలిగా. వీళ్ళని కేకేసుకొచ్చి నిన్నిక్కడకు చేర్చేసరికి తాతలు దిగొచ్చారు. దేవుడి మండపంలో పెద్దాళ్ళు చెప్పే నీతి కథలు సూక్తులు వినొద్దు అని అందుకే నీకు చెప్పేది. పొయ్యి దగ్గర కషాయం కట్టుకున్న అతను నవ్వుతూ అన్నాడు. ఇదిగో ఏ పాపం చేసినా ఆ ముదనష్టపు పిల్లల కోసమే. అదెవత్తో ఆ చెట్టు చాటున కనేసి చచ్చింది. అందరిలాగా అయ్యో పాపం అనేసి వదిలేయచ్చుగా. ఊహు, ఏ కుక్కలో లాక్కుపోతాయేమోనని అనుమానం, బాధ. అలా ఈ లంపటాలన్నీ అంటించుకున్నాను. ఈ కరోనా భయం మూలాన ఈ దారిన నడిచేవాళ్లు లేరు, ధర్మం చేసేవాళ్లు లేరు. నా పొట్ట నిండటమే కష్టమవుతోంది. ఏదో ఒరగబెట్టేలా తీసుకొచ్చాను. ఈ రెండు పొట్టల్ని ఎలా నింపను? 3 రోజులైంది వాళ్ళకి పాలు పట్టి. నాతో పాటు వాళ్ళకి గంజే పట్టిస్తున్నాను. పిచ్చి బొందలు సరిగ్గా మింగటమే లేదు. అందుకే ఇవాళ తెగించాలనుకున్నాను. ఇదిగో ఇలా అయ్యింది. పొయ్యి దగ్గరున్న అతను చిన్న స్టీల్ గ్లాస్తో టీ తీసుకొచ్చి ఇచ్చాడు. ఏమ్మా, టీ తాగాక బయలుదేరగలవా? మళ్ళీ మీ వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారేమో గోళ్లతో తలగీరుకుని ముడివేసుకుంటూ అంది ఆమె. పొద్దు వాలుతోంది. లేస్తే మళ్ళీ తూలుతానేమో, ధైర్యం చాలట్లేదు. నువ్వు నాతో పాటు రాగలవా? అడిగాను ప్రాధేయతగా, ఆశగా. అన్నా, పిల్లల్ని చూస్తా ఉండండి, అమ్మని దిగబట్టి గంటలో తిరిగి వచ్చేస్తా చెప్పింది సమాధానంగా. ఏమాత్రం సంకోచం లేకుండా తనతో పాటు బయలుదేరాను. నా భుజాల చుట్టూరా ఆలంబనగా తన చెయ్యి వేసింది. తన నడుం చుట్టూరా నా చెయ్యి వేయించుకుంది. ఘాటు రోడ్డు దాటాం. మోకాళ్ల పర్వతం కూడా నాకు కష్టం లేకుండా ఒక్కొక్క మెట్టు ఎక్కిస్తూ జాగ్రత్తగా పూర్తి చేయించింది. చివరి మెట్టు చేరిపోయాము. ఎదురుగా నా కొడుకులు, కోడళ్ళు, మనవలు నన్ను చూడంగానే వాళ్ళ మొహాల్లో రిలీఫ్, ఆనందం, దుఃఖం, ప్రశ్నలు, మందగింపులు ఒక్కొక్కళ్ళు సందిట్లోకి తీసుకోవటం, కన్నీళ్లు పెట్టుకోవటం పావుగంట 2 నిమిషాల్లో గడిచిపోయింది. అప్పుడు గుర్తుకొచ్చింది. తొందరపడుతూ వెనక్కి తిరిగి చూశాను. చుట్టుపక్కల ఎక్కడా చింపిరి తలంటూ కనిపించలేదు.
మౌళి ఉపనయన కార్యక్రమం శుభప్రదంగా ముగిసింది. అందరం దైవదర్శనానికి బయలుదేరాం. నా చూపులు తన కోసం ఆరాటంగా గాలిస్తున్నాయి. ఆలయానికి వచ్చేశాం. ద్వారాలు దాటి స్వామి ముందర నిలిచాను. నీ రుణం తీర్చుకోగలిగాను ప్రభూ, కళ్ళు మూసి సంతృప్తిగా అనుకున్నా. అదెలా అన్నది ఎవరు? కళ్ళు తెరిచాను. స్వామి తల మీద చింపిరి జుట్టు క్షణం కనిపించి మాయమయ్యింది. నిశ్చేష్టురాలైపోయాను. మళ్ళీ రుణపడిపోయావు కదా అంటున్నాడు భగవంతుడు గంభీరంగా. అవును కదా, కానీ ఈ రుణం ఎలా తీర్చుకోను? ప్రసాదం తీసుకుని బయటకు వచ్చాం. మా వాళ్ళంతా చాలా ఉత్సాహంగా ఉన్నారు. అక్కడికి వెళదాం, ఇక్కడ ఇవి కొందాం అంటూ సందడి చేస్తున్నారు. నేను వాళ్లతో కలవలేకపోతున్నాను. మనసు చాలా భారంగా నిర్లిప్తంగా ఉంది. అమ్మగారు అన్న పిలుపు. చటుక్కున తలెత్తి చూశాను. ఎదురుగా ఉన్న జనాల్లో ఆ చింపిరితల, చంకలో పిల్లాడితో వెదకపోయిన తీగ కాలికి తగిలినట్టు నాలుగు గంగల్లో దగ్గరికి వెళ్ళాను. ఊహు, తను కాదు. హతాశురాలయ్యాను. బిడ్డకి పాలు తాగించాలి తల్లి, సత్తు పళ్ళెం ఒకటి ముందుకు చాపింది. ఎవరైతేనేం తనకు గాని పిల్లల కోసం ఎంతకైనా తెగించాలనుకున్న ఆమెలోని మాతృహృదయం నాకు ఈమె కళ్ళల్లో కూడా కనిపిస్తోంది. పర్సు తెరిచి ఇక్కడ బిచ్చగాళ్లకు వెయ్యాలని తెచ్చుకున్న చిల్లర పక్కకు తోసి 100 రూపాయల నోటు తీసి పళ్ళెంలో ఉంచాను. మనసు శాంతించలేదు. ఇంతేనా ఇంతేనా అంటోంది. తళుక్కుమని తోచిందా ఆలోచన. పాలు లేక ఏ పేదరాలి పసిబిడ్డ ఏడుపు విన్నా అక్కడ చింపిరితల ఉందేమోనని నా ఆశ. అందుకనే 4 ఆవుల్ని కొన్నాను, గోశాల కట్టించాను. పాలు కొనలేని ప్రతి పేదరాలు ఈ గోశాలలో తమ చంటి బిడ్డలకు పాలు పట్టుకుంటారు. తిరుపతికి మరీ దూరం కాదు మా ఊరు. నా ఈ సేవ వృధా కాదు. ఎప్పటికైనా ఆ చింపిరితల పిల్లల్నెత్తుకుని ఇక్కడికి వస్తుంది. నా రుణభారం తీరుతుంది అన్నది నా ప్రగాఢ విశ్వాసం. కథ సమాప్తం.